Hi friends, welcome to my new box
Box కాదు, బ్లాక్.
blog. Guys, ఈరోజు నా సిక్స్ బర్త్డే కాబట్టి సిక్స్ గిఫ్ట్స్ వచ్చినాయి. One two three four five six. దాని తర్వాత సిక్స్ గిఫ్ట్తోని ఇప్పుడు ఓపెన్ చేయబోతుంది. ఇక్కడ ఫస్ట్ డైరీ డైరీ ఓపెన్ చేస్తున్నాం. అట్లా ఓపెన్ చేయాలి.
ఇట్లా పట్టుకో, ఓపెన్ చేస్తా అన్నీ.
ఈ ఇదిగో ఇలా రెండు బుక్స్ ఉన్నాయి. వన్ బుక్ స్టార్ట్. ఇలా చాలా ఎల్లో పేపర్స్ ఉన్నాయి. One two three. Wow, ఈ బుక్ ఇంకొకటి ఓపెన్ చేద్దాం. ఇలా వైట్ పేపర్స్, ఇలా వైట్ పేపర్స్, ఇలా ఎల్లో పేపర్స్, ఇది వైట్ పేపరు. తెలుసా నాకు ఇది రావాలని ఇది పక్కకు పెట్టినాం.
ఒక్క నిమిషం ఆగు.
బాగుందా గైస్? ఓ వావ్,
ఏం చేస్తావు దీంట్లోనే?
నా ఏం చేసుకుంటా. చాలా డిఫరెంట్ ఎల్లో పేపర్స్ ఉన్నాయి. చాలా డిఫరెన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెన్స్.
బాగుందా?
బాగున్నా.
నచ్చిందా?
ఇది ఇట్లా ఇది ఇట్లా ఇట్లా. ఇది ఓపెన్ అయినాక ఇలా వేయాలి. పోసినాక దాన్ని క్లోజ్ చేసి అలాగే నమ్మ పెట్టాలి. అలా క్లోజ్ చేసి డబ్బాలో పెట్టేయాలి. ఇది ఇంకా పాడుకోలేదు కదా, అందుకే డబ్బాలో పెట్టేస్తున్నా. ఇప్పుడు మనం నెక్స్ట్ గిఫ్ట్ హ్యాట్.
ఎందుకు హ్యాట్ కావాలి హ్యాట్ కావాలన్నా?
నాకు ఇష్టం.
ఓకే, ఒకసారి పెట్టుకో.
Cute.
Sunshine, sunshine.
ఇప్పుడు ఈ హ్యాట్ ఎందుకు? సెకండ్ గిఫ్ట్ ఇది. ఇలా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ అయిపోతున్నాం. ఓపెన్ చేసా.
చూపిరా అదేంటిది?
ఎరేజర్
మెల్లగా.
ఎరేజర్
తమ్ముడు లేచిండు అనుకో, ఇవి కావాలని ఏడుస్తాడు. ఇది ఏంటిది రాన్వి?
ఎరేజర్ అమ్మా. షార్ప్నర్. లాస్ట్ ఒక బుక్ ఉంది.
చికము
క్రయాన్
ఇది చూపెట్టు, నీ నువ్వే చూసుకుంటున్నావు ఏంది?
క్రయాన్
ఎన్ని వచ్చినాయి ఇందులో? స్కేల్.
పెన్సిల్.
ఇటు చూపెట్టు.
One two three four five six seven eight eight ఉన్నాయి.
అంతేనా? అందులో పెట్టేసుకున్నావు ఏంటిది అది చూపి ఒకసారి చూపి.
క్రేయాన్
పెన్సిల్సా?
క్రేయాన్ పెన్సిల్
ఇది ఇవి క్రేయాన్స్ కానీ ఇవి క్రేయాన్స్, అది పెన్సిల్స్.
క్రేయాన్ పెన్సిల్ ఉట్టి పెన్సిల్. ఇది ఉట్టి పెన్సిల్
ఇప్పుడు తమ్ముడు లేచి అడిగినానుకో ఏం చేస్తావు?
వేస్తా.
ఇంకొకటి చెప్పలేదు, ఇంకో గిఫ్ట్ ఏంటిది?
ఇంకా gift come box,
Ear rings.
Ear rings, come box అన్నీ ఉన్నాయి. క్రేయాన్స్ బాగున్నాయా? పొద్దున్నే పట్టుకున్నా. ఇంకా మనం అన్నీ లోపల పెట్టేసుకున్నాం. లోపల పెట్టేసి బాయ్ ఫ్రెండ్స్.
నచ్చినాయా గిఫ్ట్స్?
నచ్చినాయి.
ఏ గిఫ్ట్ నచ్చింది?
నాకు చాలా గిఫ్ట్ నచ్చింది.
చాలా నచ్చిన గిఫ్ట్ ఒకటి.
ఒకటి ఒకటైతే హ్యాట్ ఒకటి నచ్చింది.
హ్యాట్ బాగా నచ్చిందా? ఇవి
ఇవి కొంచెం వేరు బా.
మరి ఇది ఓపెన్ చేయాలి. ఇవి ఇది నచ్చలేదు అయితే నేను తీసుకోవాలా ఇవి?
అడ్డు అది కూడా నచ్చింది. అన్నీ నచ్చినాయి, అన్నీ నచ్చినాయి. బాయ్. నేను ఇందాక చేసిన బాగున్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయి, షేర్ చేయండి.